అందరికీ వందనాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక వారం నాకు కలుసుకునే భాగ్యం దేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగంలోకి వెళ్దాం. అందరూ బాగున్నారా మిత్రులారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. వాక్య భాగంలోకి వెళ్దాం. వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, గొప్ప దేవుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి యేసయ్యా, నీ స్తోత్రం తండ్రి. మరొకసారి ఇలా కలుసుకొని ప్రభా వాక్యం చెప్పే భాగ్యాన్ని నాకు, వినే భాగ్యాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి అందించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. వింటున్న ప్రతి ఒక్కరు శ్రద్ధగా వినడానికి, వాక్యం ప్రభా శ్రద్ధ బట్టి వినడానికి సహాయం చేసి ప్రతి ఒక్కరు వాక్యం విని అనుసరించడానికి సహాయం చేయమని, చెప్పడానికి నాకు సహకారం అందించి మీరు నాలో ఉండి మాట్లాడమని యేసు నామమున వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మిత్రులారా, ఈరోజు మన వర్తమానం ఏమిటంటే ప్రార్థనతో కూడిన ప్రయత్నం. మనం అనేక కార్యాలు జరగాలని కోరుకుంటూ ఉంటాం. మన కార్యాలు జరగలేదే జరగలేదే అని బాధపడుతూ ఉంటాం. అనేకమైన పనులు జరగాలని ఆశపడుతూ ఉంటాం. కానీ ఏ ఒక్క పని కూడా జరగదు. దానికి కారణం ఏంటంటే, మొదటిది మనలో ప్రార్థన ఉంటుంది. మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, చాలా బాగా దేవుని మొరపెడుతుంటాం. ఏసయ్యా నాకు ఆ సమస్య తీరాలి అని రోజు గంటలు గంటలుగా మొరపెడుతుంటాం. కానీ మనలో ప్రయత్నం ఉండకపోయి ఉండొచ్చు. ప్రార్థన చేస్తే మాత్రం సరిపోదండి. మనం ఏ పని అయితే జరగాలనుకుంటుందో ఆ పని మనం ప్రయత్నించాలి. ఇప్పుడు ఒక విద్యార్థి ఒక ఎగ్జామ్లో పాస్ అవ్వాలనుకోండి, అతడు ప్రార్థన చేస్తే మాత్రం సరిపోదు, కష్టపడి చదవాలి. అలాగే ఏ పనైనా సరే, ఒక ఆర్థిక సమస్య కావచ్చు, ఒక ఇబ్బంది కావచ్చు, ఒక పోలీస్ కేసు కావచ్చు, ఎటువంటిదైనా ఎటువంటి సమస్య అయినా మొదటిగా మనం ప్రయత్నం చేస్తే దేవుడు మనకి సహాయం చేస్తారు. కొంతమంది ప్రయత్నం మాత్రం చేస్తారు, కానీ దేవుడితో మాత్రం సంబంధం కలిగి ఉండరు. కొంతమంది వీళ్ళ విద్యార్థుల వలె చదువుతారు, ఎంత పని చదువుతారు, రాత్రి పగలు కష్టపడి చదువుతారు, కానీ దేవునితో మాత్రం సహవాసం ఉండదు. కాబట్టే వారికి మంచి ఫలితాలు దొరకకుండా పోతుంది. బైబిల్ గ్రంథంలో కొందరు వ్యక్తులు ఉన్నారు. ఆ కొందరు వ్యక్తులు ఏం చేస్తారంటే దేవుడికి ప్రార్థన చేస్తూ ప్రయత్నించారు. ఆ ప్రయత్నం వారికి సఫలాన్ని చేకూర్చింది. అటువంటి వారిని బైబిల్ గ్రంథం నుండి మనం చదువుకుందాం. ఆ మొదటి వ్యక్తి ఎవరంటే మనందరికీ బాగా పరిచయస్తుడైన, ఇల్లంతటిలో దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన మోషే గారు. ఈ మోషే గారు ఒకసారి యెహోషువతో కలిసి అమాలేకీయుల మీద యుద్ధానికి వెళ్తాడు. అమాలేకీయుల్ని నాశనం చేస్తానని దేవుడు ముందే చెప్పడంతో దేవునికి మొరపెట్టుకొని యుద్ధానికి వెళ్తాడు మోషే యెహోషువతో కలిసి. యెహోషువ యుద్ధం చేస్తూ ఉంటాడు. మోషే ఒక పర్వతం మీదకి వెళ్ళి కూర్చుంటాడు. పర్వతం మీదకి వెళ్ళి కూర్చొని చేతులెత్తి చేతులెత్తి దేవుని మొరపెడుతూ ఉంటాడు. చేతులెత్తి దేవుని మొరపెట్టినప్పుడు ఎప్పుడైతే మోషే చేతులు ఎత్తాడో అప్పుడు మాత్రమే యెహోషువ గెలుస్తాడు. మోషే చేతులు దించేస్తే అమాలేకీయులు గెలుస్తున్నారు. ఇది గమనించాడు మోషే. ఇప్పుడు ప్రార్థన చేశాడు ఆల్రెడీ దేవునికి, దేవునికి మొరపెట్టాడు. కానీ మోషే చేతులు ఎత్తుట అనే ఒక ప్రయత్నం చేస్తేనే, ఇక్కడ మోషే ప్రార్థన చేస్తున్నాడు, ఇక్కడ ఒక ప్రయత్నం జరుగుతుంది. ఏంటంటే మోషే చేతులు ఎత్తుట. రెండో ప్రయత్నం, ఇక్కడ మోషే ప్రార్థన చేస్తున్నాడు కదా అని యెహోషువ అక్కడ యుద్ధం చేయకుండా గమ్మున కూర్చుంటే యుద్ధంలో మనం గెలవగలమా అండి? అమాలేకీయులు ఓడించగలమా? ఓడించలేం కదా. బైబిల్ గ్రంథం నుంచి ఆ లేఖనాలు చదువుకున్నట్లయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది ఏమిటంటే, ఒక పక్క మోషే దేవుణ్ణి ప్రార్థిస్తూ రెండు చేతులు ఎత్తి ప్రార్థిస్తాడు, రెండో పక్క యెహోషువ యుద్ధం చేస్తాడు. ఈ రెండు ఎప్పుడైతే కరెక్ట్గా జరుగుతుందో అప్పుడు మాత్రమే అమాలేకీయుల మీద యెహోషువకి జయం కలుగుతుంది. ఆ లేఖనాన్ని మనం చదువుకుందాం. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం మొదటిగా పన్నెండవ వచనం చదువుకుందాం. మోషే చేతులు బరువెక్కినప్పుడు వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండకే దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కన అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించే వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తి వాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. హల్లెలూయా. ఇక్కడ వాక్యం ఉన్నది ఏదైతే యెహోషువ కత్తి వాడి చేత గెలిచాడంట. మొదటిది ప్రార్థన. మోషే వలె రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తూ యెహోషువ వలె మనం ప్రయత్నం చేయగలిగితే మనకి ఎటువంటి యుద్ధమైనా మనకి విజయం కలుగుతుంది. అది ఒక ఎగ్జామ్ అనే యుద్ధమైనా, కుటుంబం అనే యుద్ధమైనా మనకి విజయం కలుగుతుంది. రెండో వ్యక్తి గురించి కూడా మనం అదే బైబిల్ గ్రంథం నుంచి చదివినట్లయితే రెండో సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనం చదువుకున్నట్లయితే, దావీదు నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదనా, వారిని నా చేతికి అప్పగింతువా అని యెహోవా యొద్ద విచారించినప్పుడు. హల్లెలూయా. ఇక్కడ జరిగింది ఏమిటంటే దావీదు ప్రార్థన చేస్తున్నాడు. తాను రాజుగా నియమింపబడిన తర్వాత మొట్టమొదటి యుద్ధం చేస్తున్నాడు ఫిలిష్తీయులతో. ఫిలిష్తీయుల ఎదురు నేను పోయేదా యేసయ్యా, నేను పోయి వాడిని గెలవగలనా అని దేవుని యొద్ద విచారం చేస్తున్నాడు. అంటే ప్రార్థన చేస్తున్నాడు, మొరపెడుతున్నాడు. మొరపెట్టుటతో పాటు కింద లేఖనాలు చదివినట్లయితే అతడు ప్రయత్నం కూడా చేస్తున్నాడు. ఎలాగ ప్రయత్నం చేస్తున్నాడంటే వెళ్ళి యుద్ధం చేయడానికి సిద్ధపడాడు. అనేక మంది సైనికుల్ని సిద్ధపరిచాడు. దావీదు ప్రార్థన చేస్తూ ప్రయత్నించాడు. కాబట్టి మాత్రమే ఈ రెండు కార్యాలు జరిగినప్పుడు మాత్రమే మనకి దేంట్లో అయినా సరే విజయం అనేది కలుగుతుంది. మనం ఎలా చేస్తామంటే ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన చేస్తూ పెద్దల సామెత చెప్తారు కదా, గాల్లో దీపాన్ని పెట్టి దేవుడా అంటే ఏ ప్రయోజనము ఉండదంట. అలాగే మనం ప్రార్థన చేస్తూ ప్రయత్నం కూడా చేయగలిగినట్లయితే ఎటువంటి సమస్య అయినా సరే తీరిపోతుందండి. మనం తర్వాత వ్యక్తి గురించి బైబిల్ గ్రంథంలో చదువుకుందాం. ఆ మూడో వ్యక్తి ఎవరంటే సిరియా సైన్యాధిపతి అయిన నయమాన్. ఈ నయమాన్ అనే ఒక వ్యక్తి గొప్ప యుద్ధవీరుడు. అనేక రాజ్యాన్ని జయించి సిరియా రాజ్యం కిందకి చేర్చిన ఒక గొప్ప సైన్యాధిపతి. ఈ సైన్యాధిపతికి ఒక రోగం ఉంది. ఆ రోగం ఏంటంటే కుష్ఠరోగం. కుష్ఠరోగం కలిగిన ఈ సైన్యాధిపతి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టాడు, ఎన్నో చోట్లకు తిరిగాడు, కానీ అతనికి ఎటువంటి ప్రయోజనం కలగలేదు. కాబట్టి అతడు ఇస్రాయేల్ దేశాల మీద యుద్ధం పోయి ఒక చిన్నదాన్ని చెరగొని తీసుకొని వస్తారు. ఆ చిన్నది ఏం చెప్తుందంటే, అయ్యా నువ్వు ఇంత బాధపడుతున్నావు కదా, ఇశ్రాయేలు దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గరికి నువ్వు పోతే నీకు స్వస్థత కలుగుతుంది అని చెప్తాడు. కాబట్టి దానికి దేవుడు ఏం చెప్తాడంటే, ప్రవక్త అయిన ఎలీషా ద్వారా ఏం చెప్తాడంటే, ఈ నయమానికి నీవు పోయి యోర్దాన్ నదిలో ఏడు మారులు మునుగు అని చెప్తాడు. దానికి నయమాన్ ఏమంటాడంటే కోపపడి, ఆ నేనే మునిగేది, దమస్కులో నాకు దానికంటే ఎంత నదులు, దానికంటే ఎంతో శ్రేష్టమైన నదులు అబానా ఫర్ఫర్ అనే నదులు మా దేశంలో లేవా, ఇది నేను మునగలేనా ఆ నదుల్లో అని కోపంగా వెళ్ళిపోతాడు. కానీ ఇప్పుడు చూసినట్టయితే అతను ఏమనుకుంటాడంటే, ఎలీషా వచ్చి ఇతను ముట్టి బాగు చేస్తాడేమో అనుకున్నాడంట. అలా కాదండి, ఒక మొదటిగా దేవుని తోడు ఉండాలి, రెండవదిగా మన ప్రయత్నం కూడా ఉండాలి. దేవుని తోడైతే నయమానికి ఉంది, ఎలాగైతే ఎలీషా ద్వారా ఎలీషా ద్వారా దేవుడు సెలవిచ్చాడు కాబట్టి దేవుని తోడైతే నయమానికి ఉంది. కానీ ప్రయత్నం, అతను ప్రయత్నం చేయట్లేదు. ఎందుకు? నేను మునగను, నేను మునగను కానీ నాకు స్వస్థ కలగాలంటున్నాడు. కానీ ఆఖరికి ఒక దాసుడు చెప్పిన మాట విని అతడు ఏడు మార్లు మునిగినప్పుడంట బైబిల్లో శ్రేష్టమైన మాట ఉంటుంది ఏంటంటే, పసిపిల్లవాడి దేహం వలె అతని దేహం మార్చబడిందంట. కుష్ఠరోగం ఎంత భయంకరమైన రోగమైనా సరే బాగుపడింది. ఏమిటంటే మొదటిగా ప్రార్థన ఉండాలి, దేవుని తోడు ఉండాలి. ఈ రెండిటితో పాటు మన ప్రయత్నం కూడా ఉండగలిగినట్టయితే, మన హండ్రెడ్ పర్సెంట్ మనం ఎంత చేయగలమో అంతగాని మనం కష్టపడినట్లయితే దేవుడు మనకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడండి. నువ్వు చదువుకుంటూ ఉండొచ్చు, అనేకమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండొచ్చు, ఎలాంటి ఎంత పెద్ద కష్టాన్నైనా నువ్వు పడుతూ ఉండొచ్చు. కానీ నువ్వు కానీ ప్రయత్నం చేస్తూ దేవుణ్ణి అడగగలిగినట్లయితే నీకు ఖచ్చితంగా దేవుడి విజయాన్ని అనుగ్రహిస్తాడండి. దానికి అనేక మంది బైబిల్లో మనకు ఉదాహరణగా కనిపిస్తారు. రాజులు కొన్న ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి అడిగి ప్రయత్నం చేసి గెలిచిన వారే అనేక మంది ఇలా మనకు కనిపిస్తారండి. దానికి ఉదాహరణ ఎవరంటే నేను కూడా మొదటి సంవత్సరంలో నేను డిప్లొమా చదువుతున్నాను. నేను మొదటి సంవత్సరంలో చదివినప్పుడు చదివాను అంతే, దేవుని సహకారం లేదు, దేవుని యందు భయభక్తులు లేవు. కాబట్టి నాకు సెవెంటీ పర్సెంట్ కన్నా తక్కువ మార్కులే వచ్చాయి. అదే నేను సెకండ్ ఇయర్కి వెళ్ళిన తర్వాత దేవుని యందు పశ్చాత్తాపపడి దేవుని సహకారం కలిగి నేను ఎప్పుడైతే దేవుని యందు నమ్మిక కలిగి దేవుని యందు ప్రార్థిస్తూ నేను చదివానో ఎనభై రెండు శాతంతో పాస్ అవ్వడానికి దేవుడు నాకు సహాయం చేశాడండి. అలాగే మనం కూడా ఎప్పుడైతే దేవుని తోడు కలిగి దేవునికి మొరపెడుతూ మనం కానీ ప్రయత్నం చేసినట్లయితే దేవుడు మనకు నిరంతరం తోడుగా ఉంటాడు. ప్రార్థన చేద్దాం, దేవుని తోడు కోరుకుందాం, అలాగే ప్రయత్నం చేస్తూ విజయాన్ని అందుకుందాం. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Yeah.